నువ్వు ఎవడు బినామీయో మాకు తెలీదా? పిల్లి పాలు తాగుతా, కళ్ళు మూసుకొని పాలు తాగుతా, నేనేదో చేసేస్తే నన్ను ఎవడు చూడలేదని సరిపోయింది అనుకున్నావు ఏంది? ఎవడు ఎవడు బినామీలో, ఎవడు ఎవడు అబద్ధాలు ఆడుతున్నాడో, ఎవడు ఎన్ని మాటలు అబద్ధాలు ఆడుతున్నా, మా రైతులు ఏం ఆడుతున్నారో అబద్ధాలు? నువ్వు నువ్వు మీ అమ్మాయి వచ్చారు, బిల్డింగ్లు ఎక్కారు, చూశారు, అవన్నీ గ్రాఫిక్స్ అని చెబుతున్నావు నువ్వు, అవన్నీ తాత్కాలికం అని చెబుతున్నావు నువ్వు. సిగ్గుందా నీకు? నువ్వు కడుపుకి అన్నమే తింటున్నావా? తినేవాడు ఏమైతే నువ్వు చెప్పవు, ఆ మాటలు చెప్పవా నువ్వు? ఎవడో దూరం జిల్లాలో విజయనగరం శ్రీకాకుళం వాళ్ళు చెప్తారు, నువ్వెందుకు చెప్తున్నావు కేసీఆర్ నాని? నీ ఇష్టానుసారం మాట్లాడు, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు మాట్లాడబాకండి. భూములు ఇచ్చింది మేము, మా తరతరాల భూములు మా బిడ్డలు మోసం చేసి, మా బిడ్డలు అన్యాయం చేసి మేము ఈ రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చాం, అంతే తప్ప మేమేం మా కోసం మా స్వార్థం కోసం మేము ఇవ్వలా. మీరు ఇవాళ ఇవాళకైనా తెలుసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముంగల ఎన్ని అబద్ధాలు ఆడాడో, లేదు ఎన్ని హామీలు ఇచ్చాడో, ఏ హామీలు హామీలు నిలబెట్టాడో, ఎన్ని అబద్ధాలు మాట్లాడి కళ్ళబొల్లి మాటలు మాట్లాడి ఏమేం చేశాడో మీ అందరికీ తెలీదా? మేము ప్రెస్ మీట్లో చెప్పాల్సిన పని లేదు, మొత్తం అందరికీ తెలుసు. ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేది గ్లోబల్లో ఉండదు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. పక్క రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్కొక్క రాష్ట్రానికి రెండు రెండు జిల్లాల కాడికి అమ్ముకొస్తాడు, పదమూడు జిల్లాలను అమ్మేస్తాడు. మీ ఇష్టం, మీ ఇష్టానుసారంగా ఎవరికోడు మాట్లాడుకోవద్దు. కాబట్టి రేపు రాబో ఎలక్షన్లో ఎవరైతే మనకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో, మన రాష్ట్రాన్ని నిలబెడతాడో వాడికి ఓటేసి మీరు మన్ననలు పొందండి, అంతే తప్ప వా వాడు వాడు గెలిస్తే లేదు మా జగనన్న మాకు జగన్ కావాలి, జగనే మా నమ్మకం. ఏది జగన్ నమ్మకం? జగన్ మీ దగ్గరగా చూసి ఉండరు. నేను జగన్ ఐదారు సార్లు దగ్గరగా చూసా. అటు అతడు రాక్షసుడు కాదు, భ్రమరాక్షసుడు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ కూడా ఆయనకి చిన్న రాయి తగిలితేనే పెద్ద బెబ్బేలు పడిపోయాడు. నీ పోలీసులు ఎదుగు నా చెయ్యర కొట్టారు కుడి చెయ్యి. ఇవాళ దగ్గల ఎవడాడవాళ్ళరా బాబు, బళ్ళ మీద కూర్చొని దొంగ ఏడుపులు ఎడుతున్నావు నువ్వు, పనికి మాలిన ఏడుపులు ఎడుతున్నావు నువ్వు. ఒకరోజే కుడి కంటికేశాడు ఈ కొబ్బరి చెప్పుల శ్రీనివాసు, రెండో రోజే ఎడకంటికేశాడు. ఎవడు అనుకున్నారు మీరు? ఏమనుకున్నారు మీరు? మీ ఇష్టానుసారం ఎప్పుడు అబద్ధాలు ఆడితే సాగుతాయి అనుకున్నారా? ఇకనైనా గుర్తుపెట్టుకోండి, మా రాజధాని నిర్మాణం నువ్వు చేయాల్సిన పని లేదు, మీరు ఎవ్వరు చేయాల్సిన పని లేదు. మా రాజధాని నిర్మాణం మా రాజధాని భూములే చేస్తాయి, కోర్టులే చేస్తాయి మాకు. మేము పదహారు వందల రోజులు చేస్తుంటే మీరు ఒక్కడు ఏమాత్రమైనా ఒక్కడైనా మా శిబిరాల కల్లా వచ్చి మీ వైసీపీలో ఉన్న మంత్రులు ఎవడైనా కానీ, బొత్స సత్యనారాయణ కానీ, ఏం ఎందుకు కూర్చున్నారు మీరు? దేనికి పదహారు వందల రోజులు చేస్తారని అడిగినోడు ఒక్కడున్నాడా? మీరు కడుపుకి ఆనందం తింటున్నారా? మీ పిల్ల పిల్ల రోడ్డు మీద పడితే ఊరుకుంటారా మీరు? కూర్చోండి ఒక పూట రోడ్డు మీద మీ పిల్ల పిల్లలు కూర్చోబెట్టండి, నీ మంత్రి పదవులు పోయినాయి అని చూద్దాం మీ దమ్మేందో. అది జాత కాదు మీకు. దద్దమ్మలాగా ఒకరి కింద ఒక మా చేతి కింద గంజి తాగేవాళ్ళలాగా బానిస బతుకులు బతుకుతున్నారు మీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు మొత్తం ఎవరైనా సరే. దేనికి ఆ బతుకు మీకు ఎందుకు? ఉన్న నాలుగు రోజులైనా కలకాలం బతకాల్సిన పని లేదు. కాకిలాగా హంసలాగా నాలుగు రోజులు బతకండి, ఒకటి దాటిపోండి, అంతే తప్ప మీ రా మా రాజధాని మీరు ఏ సవెత్తు కూడా కదిలీలేరు. గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు ఏదో చెబుతున్నారు రాజధాని పోయిద్ది అది పోయిద్ది, రాజధాని ఏ సవెత్తు కూడా కదిలీలేరు, మీరు గుర్తుపెట్టుకోండి. మా కోర్టులు ఉన్నాయి, అసలు అగ్రిమెంట్ ఉంది, మా అగ్రిమెంట్ మా అగ్రిమెంట్ చదువుకోండి. చదువుకొని చేతకాని దద్దమ్మలాగా మీరు మాట్లాడుతున్నారు కానీ మీరు చదువు అగ్రిమెంట్ చదువుకుంటే మీరు మమ్మల్ని ఏం పీకలేరు, లాగలేరు. మీ జగన్మోహన్ రెడ్డి అంటాడు నా మా ఇంటికి కూడా పీకలేడని. మేము అట్లాంటి మాటలు మాట్లాడడం మాకు అంత ఇది లేదు. ఎప్పుడైనా సభ్యతగా మాట్లాడుతూ నేర్చుకోండి, సంస్కారంగా ఉండటం నేర్చుకోండి, ప్రజాహిత కార్యక్రమాలు చేయటం నేర్చుకోండి, ప్రజల మన్నలు పొందండి. మళ్ళీ రాని మీరే కాదని కూడా అనడం. ప్రజాహిత కార్యక్రమాలు చేయటం నేర్చుకోండి. ఇప్పటికైనా మా రాజధానిని మీరు మా రాజధాని అక్కడ పెడతావు ఇక్కడ పెడతావు, నీ బాబు గారి సొమ్ము లేదు ఇక్కడ, నువ్వు పోయి అక్కడ వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయడానికి ఆడే నీ సొమ్ము లేదు. ఆడ ఏమైనా వైవి సుబ్బారెడ్డో వాళ్ళు కాజేసింది ఏమన్నా ఉందేమో వాటిలో పోయి చెయ్యి, లేదా కొండను గుండు చేసావుగా దాని మీద చెయ్యి. ఆడ కట్టావుగా రాలే ఐదు వందల కోట్లు పెట్టి, ఏడేమో వంద కోట్లు పెడతా, నీ దిక్కు దశ లేదు. ఐదు వందల కోట్లు పెట్టి సొంత ఇల్లు కట్టుకున్నావు నువ్వు. సిగ్గు శారం ఉండాలా మీ రాజకీయ నాయకులకి ఎవరికైనా సరే. రాజకీయ నాయకులు ప్రజాహిత కార్యక్రమాలు చేయడం నేర్చుకోండి. ఏ రాజకీయ నాయకుడైనా సరే చేసిన దాన్ని నువ్వు కూడా మాట్లాడుతూ నేర్చుకో. నువ్వు కళ్ళబల్లి మాటలు మాట్లాడుతూ నేర్చుకో, మాట్లాడబాకు. అట్లాంటి సబ్జెక్టులు అసలు వదిలేయి. జై amaravati, జై జై amaravati.
ధన్యవాదాలు మిత్రులారా. మిత్రులారా, చివరిగా ఒకే ఒక మాట, amaravati అంటే రాజకీయ కండువాలు మార్చడం కాదు.